హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం ఒక అందమైన ప్రదేశాన్ని. అది the Great Canyon of India. ఇది ఎక్కడుందంటే కడప జిల్లా జమ్మలమడుగు మండలం గండికోట అనే గ్రామంలో ఉంది. వీడియో అయితే సూపర్ వచ్చింది, ఎండ్ వరకు చూడండి. ముందైతే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు మనం చూసాం కదా లాస్ట్ వీడియోస్, మహానంది అన్నీ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు గండికోటకైతే ఈవినింగ్ టైంకి చేరుకున్నాను. ఇక్కడ మబ్బులు కమ్మేయడం వల్ల సూర్యుడు లోపలికి వెళ్ళిపోయాడు, చాలామంది రిటర్న్ వెళ్ళిపోతున్నారు. బట్ మనకు అదృష్టం బాగుంది, సూర్యుడు మేఘాల్లో నుంచి బయటకు వస్తున్నాడు. అవి కిరణాలు కనిపిస్తున్నాయి కదా, సో మనకైతే అదృష్టం ఉంది. చూద్దాం సన్సెట్ని.
ఇదిగో Grand Canyon of India Gandikota. గండికోటకు స్వాగతం. ఎంత క్యాష్ ఉందన్నా?
ఉంది.
ఇవ్వ. ఏ వెహికల్ కాది, వెహికల్ కా? పర్సన్కి 30. ఓకే.
ఈ వీడియోలో నేను గండికోటలో ఎలా స్టే చేయాలి, ఎలా రావాలి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఫ్యూచర్లో కూడా ఉపయోగపడుతుంది. వీడియోనైతే మిస్ కాకుండా మొత్తంగా చూడండి.
ఓ ఆయన సార్ సన్సెట్ వరకు చూడాలంటే సార్, సన్సెట్ చూడాలని ఒక్కసారి చూసొస్తాం సార్. అవి ఉంది సార్, కనిపిస్తుంది, అక్కడికి వచ్చాను, దానికోసమే చాలా స్పీడ్గా వచ్చాం. వెళ్ళిపోవచ్చు లోపలికి, నైట్ ఉంటాం సార్, మళ్ళీ సన్ రైజ్ కూడా చూద్దామని. Thank you sir.
మనం ఈవినింగ్ వచ్చాం కదా, ఇదైతే ఫోర్ట్ అయితే క్లోజ్ చేస్తున్నారు. ఫోర్ట్ రేపు మార్నింగ్ చూద్దాం. ఇప్పుడైతే ఆ కెన్యన్, గ్రాండ్ కెన్యన్ దాని వ్యూ చూడడానికి ముందుకెళ్తున్నాం. మనకైతే అదృష్టం బాగుంది, సూర్యుడు అలా పొద్దుగూకుతూ ఆరెంజ్ కలర్లో అలా ఉన్నాడు. మన ఫ్రెండ్స్ కూడా ఇక్కడ వీడియో తీశారు. ఆ వీడియోని కూడా ఇక్కడ టైం ల్యాప్స్లో పెడతాను, మంచి మ్యూజిక్ పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి. ఈ గ్రేట్ కెన్యాన్ని డ్రోన్ షాట్స్ కూడా తీశాను. డ్రోన్ షాట్స్ అన్నీ ఎండింగ్లో పెడతాను. వీడియోనైతే ఫుల్గా చూడండి. ముందు వీడియోనైతే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్. నైట్ కదా భోంచేద్దామని వచ్చాము. ఇక్కడ రెస్టారెంట్స్ శివలింగ ప్రైసెస్ చూద్దాం ఒకసారి. ఇవి దీని ప్రైసెస్. నైట్ టైం అయితే ఫాస్ట్ ఫుడ్సే ఉన్నాయి. ఇంకొకసారి చూడండి, అక్కడ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఎక్కడో దగ్గర పనికి వస్తాయి. దేనికో దానికి ఎప్పుడైనా పనికి వచ్చినప్పుడు వీడియో చూసి ఆ ఫోన్ నెంబర్స్కి ఫోన్ చేస్తే అకామిడేషన్ కూడా దొరకవచ్చు. ఆ రూమ్ని అడ్వాన్స్గా బుక్ చేసుకోవచ్చు. గండికోటలో హరిత రిసార్ట్ ఉంది ఫుడ్ తిన్నాటికైతే. అక్కడ నైట్ మీల్స్ కొంచెం అవైలబిలిటీ అన్నీ ఉంటాయి. తర్వాత పక్కనే శివలింగ రెస్టారెంట్ ఉంది. ఇక్కడ మేమైతే వెజ్ గోబీ ఫ్రైడ్ రైస్ చెప్పాం. టేస్ట్ అయితే ఎట్లుందన్న?
బాగుంది నైస్.
సరిపోతుంది. నైట్ 8:30 లోపల వచ్చేసి తినేస్తే వీళ్ళు 10 దాకా ఉంటుందంట. 8:30 9 లోపల వచ్చి తినేయచ్చు. ఇక్కడ చాలా రిసార్ట్స్ ఉన్నాయి. ఈ నెంబర్స్ మీకు పనికి వస్తాయేమో ఎప్పుడైనా. ఎస్ఆర్, దాని పక్కన ఇంకోటి కేఆర్. నేను స్టే చేసింది అయితే కేఆర్లో గురు రిసార్ట్. ఈ నెంబర్స్ని ఒకసారి అట్లా చూసుకోండి, ఎప్పుడైనా పనికి రావచ్చు మీకు. ఇది మేమున్న దానికి రిసార్ట్. ఒక దీంట్లో 5 రూమ్స్ ఉన్నాయి, దీంట్లో 4 రూమ్స్ ఉన్నాయి, దీంట్లో ఒక 5 రూమ్స్ ఉన్నాయి. సో మొత్తం మీద ఇక్కడ అయితే నేను మాట్లాడాను, ఇక్కడ మొత్తం మీద ఒక 100 నుంచి 120 రూమ్స్ ఉన్నాయంట. సో అఫోర్డబుల్గానే ఉన్నాయి. కొంతమంది 1000 నుంచి 1500, 2000 వాటి ప్రైస్ని బట్టి ఉన్నాయి. మంచిగా కంపేర్ చేసుకోవచ్చు.
వీడియో తీస్తారా?
లేదు తీయలే.
యూట్యూబ్.
ఇది మేము తీసుకున్న రూము. రూమ్లోకి వెళ్తున్నాం ఇప్పుడు. బెడ్ ఇది. ఒక ఇద్దరికి, ఒక పిల్లలు వాళ్ళ చిన్న పిల్లలు ఉంటే ముగ్గురికి సరిపోతుంది ఇది. రూమ్ అయితే స్పేషియస్గా ఉంది ఫుల్గా. ఏసీ, గీజర్ ఉంది, వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. ఇటువైపు నుంచి ఇది ఒక టీవీ ఉంది, ఫ్యాన్. అయితే చాలా స్పేషియస్గా లగ్జరియస్గా ఉంది. మనంటే లగ్జరియస్ అంటే ఎక్స్ట్రాడినరీ కాదు, మనం ఉన్న దాంట్లో అఫోర్డబుల్, తక్కువ ప్రైస్కి. ఎట్లా చెప్పాలి, ఎమ్యూనిటీస్ అన్నీ ఉన్నాయి. వైఫై కూడా ఉంది. ఇంకొక విషయం, ఇక్కడ ప్రతి ఒక్క దగ్గర వైఫై ఉంది. వైఫై కూడా చాలా స్పీడ్గా వస్తుంది. అందరూ జియో ఫైబర్ నెట్ ఉన్నట్టుంది ఇక్కడ. Good morning. Morning అయితే ఇప్పుడు 5:50 అయింది టైము. నేనైతే అర్లీ మార్నింగ్ 4:30కే లేచేసాను, రెడీ అయ్యాను. జస్ట్ రిసార్ట్ నుంచి ఇక్కడికి బైక్లో 2 మినిట్స్లో వచ్చేసాం. ఇప్పుడు సన్ రైజ్ చూడడం కోసం. యాక్చువల్గా ఇది కొంచెం ఎండబడిన తర్వాత చూపిస్తాను ఈ స్పాట్ ఎలా ఉంది ఏంటనేది. ఇప్పుడైతే జస్ట్ ఇంకో 15 మినిట్స్ పడుతుంది సూర్యుడు బయట రావడానికి. ప్రస్తుతానికైతే వర్షం పడే సూచనలు కొంచెం లైట్గా ఉన్నాయి, చూద్దాం. మార్నింగ్ 6:01 AM time ఇప్పుడు. ఇంకా సూర్యుడి కోసం అయితే వెయిటింగ్. అన్నా
సూర్యుడు ఏడుండవరా?
లోపల ఉన్నాడు ఎక్కడ.
రమ్మని చెప్పి మెయిల్ చేసి సూర్యకి.
మెయిలా తిట్టే ఉంటుంది.
కెమెరాని సెట్ చేసి పెట్టున్నారు రెడీగా క్యాప్చర్ చేయడానికి. అదేమో బ్రైట్ బ్రైట్గా ఉంది కానీ ఎర్లీ మార్నింగ్ వ్యూ. ఇక్కడ దూరంగా ఇది కనిపిస్తుంది కదా, అది సిమెంట్ ఫ్యాక్టరీ. ఇందాక దాకా లైట్స్ వేస్తున్నాయి, లైట్స్ ఆఫ్ చేస్తారు ఇప్పుడే. కానీ ఇంకా సూర్యుడు బయటకు రాలా. జనాలందరూ వచ్చి వెయిటింగ్ చేస్తున్నారు. వస్తున్నాడు వస్తున్నాడు సూర్యుడు వస్తున్నాడు బయటికి. ఇక్కడ వస్తున్నాడు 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 వస్తున్నాడు. అడుగు సూర్యుడు అక్కడ ఉన్నాడు. మన కెమెరా అయితే టైం ల్యాప్స్ రెడీగా ఉంది. ఇది కూడా రికార్డ్ చేస్తా ఉన్నాడు. ఇద్దరు హ్యాండ్ ఇచ్చేసాడన్న. ఏ భగవాన్, ఏ సూర్య భగవాన్ హ్యాండ్ ఇచ్చేసాడు, వెళ్ళిపోయాడు లోపలికి మబ్బుల్లోకి. ఇంతసేపు ఉన్నాం వెయిట్ చేస్తున్నాం, ఇదిగో చల్లగా మబ్బులు వచ్చేసాయి అడ్డంగా. ఎక్కడున్నావు భగవాన్? ఇంక ఇదైతే ఫిక్స్, సూర్యుడు అయితే రాడు బయటికి, మబ్బుల్లో దాంకునేసాడు అంతే కదన్నా?
ఖచ్చితంగా రా.
ఇక తెల్లారిపోయింది పూర్తిగా. ఇది చీకట్లో చూసి దీన్ని అందరూ బస్సు అనుకుంటున్నారు. దూరం నుంచి చూసి అలానే ఉంది, క్లోజప్ చేసి చూస్తే తెలుస్తుంది ఒక బిల్డింగ్.
తార్ రోడ్డు ఉంది తెలుసా?
అటువైపు అంతా రోడ్డు ఉంది. అందరు ఇక్కడ వాక్ చేసుకుంటూ వెళ్తున్నారు. వ్యూస్ అయితే స్టన్నింగ్ ఉన్నాయి కానీ సన్ రైజ్లో సన్నే లేడు ప్రస్తుతానికి. ఆ మబ్బుల్లో నాకు తెలిసి పై దాక్కుని ఉంటాడు. హ్యాండ్ తీయ
సూర్య బ్రో హ్యాండ్ ఇచ్చాడు.
హ్యాండ్ ఇచ్చాడు. ఇంకైతే సూర్యోదయం అవ్వదని ఫిక్స్ అయిపోయాము. ఇప్పుడు ఇంకన్నీ తీసేసుకొని బయలుదేరుతున్నాం. 6:30 అయిపోయింది టైము. మనం వెళ్దాం ఇంకా.
ఓకే.
అందరూ చాలామంది వెళ్ళిపోయారు కూడా. ఇందాక చెప్పాను కదా పొద్దున్న చూపిస్తానని. ఇదిగా నా బ్యాక్ సైడ్ ఉంది కదా, అదే సన్ రైజ్ వ్యూ పాయింట్. దానికి ముందు వైపు చూడండి, ముందు వైపు ఇక్కడంతా పార్కింగ్ ఉంది మంచిగా. ఇది కోట గోడ, అది ఇది పార్కింగ్ ఉంది, మంచిగా పార్క్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఒక రిసార్ట్ ఉంది. ఇది బాలాజీ టూరిస్ట్ స్పాట్ ఉంటుంది. ఇక ఫోన్ నెంబర్ ఉంది కదా, ఎప్పటికైనా పనికి వస్తుంది ఎవరికైనా. ఇదైతే సన్ రైజ్ పాయింట్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉంది. తర్వాత ఆ పక్కన ఇంకోటి ఉంది, ఇటువైపు ఒకటి, మూడు ఉన్నాయి. ఇక్కడ నుంచి చూస్తే ఇది రివర్, పెన్నా రివర్. ఇది అంతా ఇక్కడ హట్స్ అయి పెట్టున్నారు. ఇక్కడే క్యాంపింగ్ కూడా ఇంతకుముందు ఇక్కడే ఏర్పాటు చేసేవాళ్ళు. అక్కడ మార్కింగ్ కూడా చేస్తున్నాయి ఈ రాళ్ళ మీదే. టైం అయితే 6:40 అయింది. ఇదిగో బస్ ఇది. సో మార్నింగ్ జమ్మలమడుగులో 5:30, 5, 5:30కి మధ్యలో బయలుదేరుతుంది. 6కి ఇక్కడికి వస్తుంది. మళ్ళీ 6, 6:30 మధ్యలో నుంచి ఇక్కడ బయలుదేరి 30 రూపీస్ ఛార్జ్. ఈవినింగ్ కూడా సేమ్ అంతే, 5, 5:30కి అక్కడ బయలుదేరుతుంది, 6 కూడా వస్తుంది. ఇదే timings, morning 1 hour, evening 1 hour, ఒక బస్సే రోజుకి వచ్చేది. అది కాకుండా ఇక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే ఇట్లా ఆటోలు ఉన్నాయి. వీళ్ళు కూడా 30 రూపీసే ఛార్జ్ చేస్తారు జమ్మలమడుగు వరకు. పర్సనల్గా కావాలంటే మాత్రం 200 నుంచి 250 మధ్యలో తీసుకుంటారంట. ఇవి కాకుండా రెగ్యులర్గా టూరిస్టులు వచ్చేవాళ్ళు వాళ్ళ ఓన్ వెహికల్స్లో వస్తున్నారు. నెక్స్ట్ రైల్వే స్టేషన్ వచ్చి జమ్మలమడుగు. మనం జమ్మలమడుగు రీచ్ అయితే మాత్రం అక్కడ నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. హైదరాబాద్కి వెళ్ళడానికి కానీ, నెల్లూరు, ఇటు విజయవాడ ఎటు వెళ్ళడానికైనా ఉంటాయి. అది ఇప్పుడు నేను మనం ఉన్న రిసార్ట్ ఉంది కదా, దాని మీదకి వచ్చాను. మీద నుంచి ఒకసారి వ్యూస్ చూద్దాం. ఇది ఏపీ టూరిజం వల్ల హరిత రిసార్ట్ ఇది. ఇక్కడ గండికోట వాటర్ ట్యాంక్ ఉంది. తర్వాత ఇక్కడ విండ్ టర్బైన్స్ ఉన్నాయి చూసారా అవి. తర్వాత ఇక్కడ ఇదిగో ఇది ఒక కొండ, ఇది ఒక కొండ ఉంది కదా, ఆ మధ్యలో పెన్నా నది వెళ్తుంది. ఇలా కొంచెం ముందుకు వస్తే ఇదిగో ఇది ఫోర్టు, ఈ కోటలో టెంపుల్. ఆ టెంపుల్ అయితే ఇప్పుడు విగ్రహాలు లేవు. ఇక్కడ దూరంగా ఇక్కడ కూడా ఇంకా కొన్ని విండ్ టర్బైన్స్ ఉన్నాయి, కాకపోతే చాలా దూరం ఉన్నాయి. ఫోన్లో జూమ్ చేస్తే దగ్గర కనిపిస్తున్నాయి. ఇదంతా కోట గోడ అది. తర్వాత ఇలా కొంచెం రైట్కి వస్తే, అది జూమ్ ఎక్కువైంది, రైట్కి వస్తే ఇదిగో మార్నింగ్ మనం సన్ రైజ్ వ్యూ చూడడానికి వెళ్ళింది ఇక్కడే. ఇక్కడ దూరంగా ఎలక్ట్రికల్ లైన్ కనిపిస్తుంది, ఆ వెనక సిమెంట్ ఫ్యాక్టరీ కూడా ఉంది. సో ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళి ఆ కోట ఇవన్నీ చూద్దాం. ఉదయాన్నే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వచ్చేసాం. బ్రేక్ఫాస్ట్ అయితే ఎగ్ దోశ. మనం బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదే వెనకున్న దగ్గర తిన్నాము. టోటల్ 180 రూపీస్ అయింది. సో 2 ఎగ్ దోశ తిన్నాము, అలానే బోండా తిన్నాము, మంచిగా వాటర్ బాటిల్ తీసుకున్నాం. ఇగో ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది మనం జమ్మలమడుగు నుంచి వచ్చే ప్లేస్. కదా ఇక్కడ ఏదో వర్షం పడి వాటర్ ఉన్నాయి. ఇది జంక్షన్ పాయింట్. ఇక్కడ నుంచి చూస్తే క్యాంపింగ్ రైట్ సైడ్ వెళ్ళాలి. అలానే ఉదయాన్నే సన్ రైజ్ పాయింట్ ఇక్కడే ఉంది. బోటింగ్ కూడా ఇటే. గుర్రపు సారీ ఉంది, ఏటీఎం ఉంది. ఇక్కడ ఏరియా కొంచెం పార్కింగ్, ఇదంతా పార్కింగే. అలానే వచ్చిన తర్వాత ఇలా ముందుకెళ్తే ఫోర్ట్ ఇది. ఫోర్ట్ నుంచి ఇలా రైట్కి వెళ్తే ఫోర్ట్ లోపలికి ఎంట్రన్స్. వెహికల్స్, కార్స్, బైక్స్ ఉంటే వెళ్ళిపోవచ్చు. ఈవెన్ టెంపో కూడా వెళ్తుంది, లోపల దాకా వెళ్ళొచ్చు. బట్ ఇక్కడ ఆపేసుకొని ఇలా ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. ఇంకోటి, ఈ కట్టడాన్ని మన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తించారు, దాన్ని సంరక్షిత ప్లేస్లో పెట్టారు. ఒకసారి పాస్ చేసుకొని చదవండి ఇది. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళి ఫోర్ట్ లోపలికి వెళ్దాం. మార్నింగ్ అయితే మనం సన్ రైజ్ వ్యూకి ఇటు వెళ్ళాం కదా ఇటువైపు. ఇప్పుడు మనం ఇటు ఫోర్ట్ లోపలికి వెళ్దాం. నిన్న ఈవినింగ్ చూసాం, బట్ ఇప్పుడు మార్నింగ్ వెళ్ళి మంచిగా ఫోర్ట్ని ఎక్స్ప్లోర్ చేసి లోపల అదేంటి
రావట్లేదే.
ఇంకోసారి డ్రోన్ ఎగరేసి ఆ కెనాన్ మొత్తం, ఆ లోయను మొత్తం చూద్దాం ఒకసారి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ పురాతనమైన అద్భుతమైన గుడి గండికోటలోనే ఉంది. ఇది మాధవరాయ స్వామి గుడి. మన తెలుగు సినిమాలైన మర్యాద రామన్న, పొలిమేర, పాత సాహసం ఈ సినిమాలన్నీ షూట్ చేసింది ఇక్కడే. ఇవితో పాటు చాలా తమిళ సినిమాలు కూడా షూట్ చేశారు. ఇక్కడ తెలుగు వాళ్ళతో పాటు కన్నడ వాళ్ళు కూడా వచ్చి చాలామంది ఈ ప్లేస్ని విజిట్ చేస్తున్నారు. ఈ గుడి చూసారు కదా, ఈ శిల్పకళ చక్కగా ఉంది. ఇక్కడైతే లోపల స్వామివారు అయితే లేరు. అప్పుడు బందిపోట్లు వీళ్ళకి భయపడి, ఆక్రమణలకు భయపడి స్వామివారి విగ్రహాన్ని ఊర్లోకి తరలించారని చెప్పి నేనైతే తెలుసుకున్నా. చూశారు కదా గోపురం ఎంత బాగుందో. ఈ కోటనైతే ఓపెన్ చేస్తున్నారు. మాధవ స్వామి చూసి వచ్చాం కదా, మాధవ స్వామి దేవాలయం. తర్వాత ఇప్పుడు రాణి మహల్ అంటే ఇది. వెళ్ళి కోటలోకి వెళ్ళి చూద్దాం. అంతా ఈ కట్టుబడి అంతా చూస్తే మన హైదరాబాద్లో గోల్కొండ నవాబ్స్ ఉన్నారు కదా, నిజాం నవాబ్స్, ఆ స్టైల్లో ఉంది ఇదంతా. ఇలా గుహల్లాగా ఉన్నాయి కదా, లోపల చూద్దాం ఏమైనా ఉన్నాయేమో. ఏం లేవు లోపల.
రూమ్స్
ఇవి జస్ట్ రూమ్స్,
బట్టలు అట్లా ఉంటే దాన్ని పోసుకున్నారు.
అన్ని రూమ్సే ఉన్నాయి ఇవి. ఇది ఫోర్ట్ ఎంట్రన్స్. ఇది
యాడ తెచ్చినది?
లోపలికి వెళ్తున్నాం. లోపల రెండు మినార్లు ఉన్నాయి ఇవి. ఇదంతా ముస్లిం స్టైల్ ఇది. కానీ ఈ కోటని ఎప్పుడు గండికోట అనే ఈ సామ్రాజ్యాన్ని ఫస్ట్ ఇప్పుడు చోళులు పాలించారు, దాని తర్వాత పెమ్మసాని రాజులు పాలించారు, దాని తర్వాత కడప నవాబులు, తర్వాత మైసూరు సుల్తాన్లు, వీళ్ళు కూడా దీని అందరినీ పాలించారు. అందుకే ఈ నవాబులు సుల్తాన్లు పాలించారు కాబట్టి ఈ ఎలాంటి మన ఏం చెప్పాలి, ఇది ముస్లిం కన్స్ట్రక్షన్ ఉంది. అంటే ఇవన్నీ చూడండి, చార్మినార్ టైప్ ఉంది కదా ఇది.
యాక్చువల్లీ
ఇదిగో మినార్లో పైకి వెళ్ళడానికి ఉంది గేటు, తాళం వేసేస్తున్నారు దీనికి.
ఇది ముందు వైపు నుంచి చూస్తే మన చార్మినార్ ఉన్నట్టే ఉంటుంది, కాకపోతే దీనికి చార్మినార్ లేవు, దోమినార్ ఇది. ఇప్పుడు మనం ఇది చూసుకొని వచ్చాం కదా, దీని వైపు నుంచి ఇక్కడ జమా మసీద్ ఉంది, ధాన్యాగారం. జమా మసీద్ అంటే మనం వెళ్ళిన జమా మసీద్కి ధాన్యాగారం ఆ పక్కన కనిపిస్తుంది కదా, ఇదే ధాన్యాగారం. తర్వాత రంగనాయకుల టెంపుల్ పెన్నా లోయ వెనుకుంది, చూద్దాం. ఇది చూస్తున్నాం కదా, ఇది ధాన్యాగారం. ఇప్పుడు మనం అక్కడ చూస్తున్నాం కదా, అది రంగనాథ స్వామి టెంపుల్. సారీ, అది రంగనాథ స్వామి కాదు, మాధవరాయ స్వామి టెంపుల్. ఈ పక్కన ఇది ఉంది కదా ఇటువైపు, ఇది Ranganatha Swamy temple. So Ranganatha Swamy temple, Madhavaraya Swamy temple మధ్యలో ఈ మసీద్ వచ్చింది. సో అంటే అప్పుల్లో చోళులు హిందూ సాంప్రదాయం ఉండేది, ఇటు ఇటు మధ్యలో ఈ మసీద్ వచ్చింది, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టు కదా. ఇది రంగనాథ స్వామి టెంపుల్. లోపల దేవుడైతే లేడు, అలానే శిలలు విగ్రహాలు కూడా ఏమీ లేవు, అన్నీ ధ్వంసం అయిపోయినాయి. ధ్వంసం అయిపోయినాయా తీసేశారా? ఆ గుడి ఆనవాళ్ళు మాత్రమే ఉన్నాయి. ఈ లోపలికి వస్తే వ్యూ ఇది. ఇక్కడ రాళ్ళ మీద శిల్పకళలు ఉంది. ఆ రోజుల్లో వాళ్ళు చెక్కారు కదా, అప్పటి వాళ్ళు మాత్రమే ఇలా చేయగలరు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి చూద్దాం. ఇది గర్భాలయం. గర్భాలయంలో స్వామివారు అయితే లేరు, బాగా గబ్బిలాలు ఉన్నాయి. లైటింగ్ వేసరికి అవి అరుస్తున్నాయి. ఇది గుడి లోపల నుంచి గుడి పరిస్థితి. గుడి లోపల నుంచి బయటకు వస్తే ఇలా ఉంది. శిల్పకళ అయితే సూపర్ ఉంది, కాకపోతే పట్టించుకునే వాళ్ళు లేరు, వీటిని పునర్నిర్మించే వాళ్ళు లేరు. కానీ ఇన్ని సంవత్సరాలు అయిపోయిన గుడిని పునర్నిర్మించడం కూడా ఎంతవరకు సబబో నాకు తెలియదు. ఇది నాకు తెలిసి కళ్యాణ మండపాలు, అప్పుడు స్వామివారి కళ్యాణం చేసే మండపాలు లేదా వేరే సాంస్కృతిక కార్యక్రమాలు జరిగే మండపాలు ఇవి. ఇది గుడి. ఇక్కడ నుంచి పక్కనే ఆ గ్రాండ్ కెనియన్ వెళ్ళి చూద్దాం. అంటే పెన్నా నది రెండు కొండల మధ్యలో నుంచి వెళ్తుంది. నేను కొంచెం పైకి ఎక్కాను. ఇక్కడ నుంచి వ్యూ ఉంది, స్టన్నింగ్ ఉంది. ఇదే మనం చూస్తున్న ఈ Penna river Grand Canyon of India. యాక్చువల్గా గ్రాండ్ కెనియన్ అంటే యుఎస్లో ఉన్న అరిజోనా రివర్ మీద ఆ గ్రాండ్ కెనియన్ అంటే ఆ పెద్ద లోయ ఉంది. ఇప్పుడు కెనియన్ అంటే లోయ. సో ఈ కెనియన్కి 300 feets depth, 250 to 300 meters width ఉంది ఇది.
ఇవన్నీ మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ ఎర్రమల కొండలు. ఈ ఎర్రమల కొండల్లో ఈ గ్రాండ్ కెన్యన్ ఎలా ఏర్పడిందంటే పెన్నా నది. ఇది పెన్నా నది కర్ణాటక రాష్ట్రంలోని చిక్బల్లాపూర్లో నంది హిల్స్లో పుట్టింది. అక్కడ పుట్టి కొన్ని వేల సంవత్సరాలుగా ప్రవహిస్తూ ప్రవహిస్తూ కొండల రాతిని చీల్చుకుంటూ ఇలా ఆల్మోస్ట్ ఆల్ 300 మీటర్స్ డెప్త్, 250 మీటర్స్ విడ్త్లో ఈ ఎర్రమల కొండల్ని చీల్చుకొని ఇలా ప్రవహించి కడప దగ్గర ప్రవహించి చివరికి నెల్లూరు జిల్లాలోని ఊటుకూరు దగ్గర సముద్రంలో బంగాళాఖాతంలో కలిసిపోద్ది ఈ పెన్నా నది. ఈ పెన్నా నది మీద నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం సోమశిల అనే ఊర్లో సోమశిల డ్యామ్ ఉంది. దాని కెపాసిటీ 70 TMC. కుదిరితే నెక్స్ట్ త్వరలో అక్కడ కూడా ఒక వీడియోని చేద్దాం సోమశిల డ్యామ్ మీద. ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఉంది, ఇక్కడికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ కొంచెం కాషన్స్ ఉన్నాయి. ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, ఇవి జారిపోతాయంట, జాగ్రత్తగా చూసుకొని నడవమంటున్నారు. సో ఇంకో సైన్ బోర్డు కూడా ఉంది, ఇది కొండ ప్రాంతం అంటే కొంచెం జాగ్రత్త చూసుకోమంటున్నారు. ఇదిగో మనం వచ్చేసాము, కనిపిస్తుందా?
మెలిక చూడండి ఎంత
ఇక్కడ నుంచి చూడండి వ్యూ, ఆ కొండ స్ట్రక్చర్ చూడండి. అసలు రాళ్ళు ఒకదాని మీద ఒకటి ఎలా పేర్చినట్టు ఎలా ఉందో, సూపర్ ఉంది. కొంచెం ముందుకు వద్దాం. ఇలా చూడండి ఎంత లోతుందో, 300 ఫీట్స్ అంటే ఇది, ఇంకా ఎక్కువే ఉండొచ్చు కూడా. వా, అన్న అయితే ట్రెక్కింగ్ చేస్తున్నాడు పైకి. ఇదిగో ఇంకా కింద మధ్యలో ఉన్నట్టుంది. మేమైతే ఒక్క నిమిషం అలా అలా అలుపు వస్తుంది, అలా అలా పైకి ఎక్కి కింద నుంచి పైకెక్కి ఒక హైట్కి అయితే చేరుకున్నాము. అన్నా అన్నా నేను ఇందాక నుంచి ఒకటి అడుగుతున్నా, ఈ పెన్నా నది చూడు, ఇక్కడ అలా వెళ్ళి వంపు తిరిగి ఎలా ఉంది చెప్పు.
పెన్నమ్మ మనకి ఎంత వయ్యారంగా, ఎంత వయ్యారం ఒలకబోస్తూ ఈ కొండల్ని చీల్చుకుంటూ వెళ్తుందో చూస్తే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు.
కదా.
దీని అందం అంతా ఇక్కడే కనపడుతుంది. ఈ పెన్నా నదికి పెనుగంగ, పెన్నేరు, పినాకిని, పెన్నా నది అని పేర్లు.
ఓకే, చూసారు కదా the Great Canyon of India Gandikota అందాలు. ఇప్పుడైతే డ్రోన్ షాట్స్ పెడతాను, చక్కటి మ్యూజిక్ పెడతాను, ఎండ్ వరకు చూడండి. అలానే ఫస్ట్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.